శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసములో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన పన్నెండు రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి, చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావం ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. గాక ఎంతోమంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. సింహరాశి వారికి ఈ జూలై మాసములో కొద్దిగా మిశ్రమ ఫలితాలు అనేటువంటివి గోచరిస్తున్నప్పటికీ కొంతవరకు యోగవంతముగానే ఉంటుంది అనేది తెలియజేస్తూ ఉన్నాను. ఆర్థిక పరముగా కొంచెము పరిస్థితి కొంత ఇబ్బందికరముగా మారినప్పటికీ మళ్ళీ స సమయానికి ఆ సమయం వచ్చేసరికి ధనం అనేటువంటిది మీ చేతికి అందుతుంది గాక. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించటము మంచిది, అశ్రద్ధ వహించకండి. సమయానికి భోజనం చేయండి, సమయానికి నిద్రపోండి, మేలు జరుగుతుంది. వాహన ప్రయాణాలలో కొంచెం అప్రమత్తముగా ఉండండి, జాగ్రత్త వహించండి. అలాగే వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి కా చిన్న చిన్న విమర్శలు అనేటువంటివి మొదట ఉండినా తర్వాత మళ్ళీ మెప్పుదల అనేటువంటిది కూడా ఉంటుంది గాక. కొంతవరకు గందరగోళ పరిస్థితులు అనేటువంటివి ప్రథమములో గోచరించినప్పటికీ తీవ్రముగా పోను పోను నెలాఖరు వచ్చేటప్పటికీ అన్నీ సర్దుకుంటాయి గాక. కొన్ని వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు అనేటువంటివి తీసుకోవటము వలన కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మళ్ళీ వాటిని మీరు సర్దింపు సర్దిద్దుకునేటువంటి వ్యవహారముతో ముందుకు వెళతారు, సర్దిద్దుకుంటారు గాక. బంధుమిత్రులతో మాట పట్టింపులు అనేటువంటివి ఉంటాయి. గృహ నిర్మాణ పనులు అనేటువంటివి కాస్త నిదానముగా సాగటం అనేది జరుగుతుంది గాక. అంతేకాకుండా అయిన వాళ్లతో కానీ, బంధుమిత్రులతో కానీ, వెనక ముందు పుట్టినటువంటి రక్త సంబంధీకులతో కానీ చిన్న చిన్న అభిప్రాయ భేదాలు లాంటివి జరగవచ్చును. అనూహ్యమైనటువంటి పరిణామాలు గోచరిస్తూ ఉన్నాయి. ఒక్కసారిగా ఉన్నట్టుండి మీ జీవితంలో ఏదో ఒక మార్పు అనేటువంటిది కలిగే పరిస్థితి కూడా ఉన్నది. కనుక ఏది ఏమైనా గ్రహస్థితులు కొంతవరకు అనుకూలంగా మాత్రమే ఉండేటువంటి దాని వలన మానసికమైనటువంటిది, శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటివి ఈ మాసంలో simha rashi వారికి తప్పదు. కనుక విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదువుకుంటే మంచిది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు అప్రమత్తముగా ఉండండి. లేనిపోని నిందలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త వహించండి. అంతేకాకుండా రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవి మార్పు కానీ లేదా మానసికమైనటువంటి క్లేశము కానీ సంభవచ్చును అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు పరిశీలన చేసుకొని దానికి తదనుగుణంగా నడుచుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. simha rashi వారికి ఈ జులై మాసంలో కొద్దిగా మిశ్రమ ఫలితాలు అనేటువంటివి గోచరిస్తున్నప్పటికీ కొంతవరకు యోగవంతముగానే ఉంటుంది అనేది తెలియజేస్తూ ఉన్నాను. ఆర్థిక పరముగా కొంచెము పరిస్థితి కొంత ఇబ్బందికరముగా మారినప్పటికీ మళ్ళీ స సమయానికి ఆ సమయము వచ్చేసరికి ధనం అనేటువంటిది మీ చేతికి అందుతుంది గాక. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించటము మంచిది, అశ్రద్ధ వహించకండి. సమయానికి భోజనం చేయండి, సమయానికి నిద్రపోండి, మేలు జరుగుతుంది. వాహన ప్రయాణాలలో కొంచెం అప్రమత్తముగా ఉండండి, జాగ్రత్త వహించండి. అలాగే వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి కా చిన్న చిన్న విమర్శలు అనేటువంటివి మొదట ఉండినా తర్వాత మళ్ళీ మెప్పుదల అనేటువంటిది కూడా ఉంటుంది గాక.
కొంతవరకు గందరగోళ పరిస్థితులు అనేటువంటివి ప్రథమములో గోచరించినప్పటికీ తీవ్రముగా పోను పోను నెలాఖరు వచ్చేటప్పటికీ అన్నీ సర్దుకుంటాయి గాక. కొన్ని వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు అనేటువంటివి తీసుకోవటము వలన కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మళ్ళీ వాటిని మీరు సర్దింపు సర్దిద్దుకునేటువంటి వ్యవహారముతో ముందుకు వెళతారు, సర్దిద్దుకుంటారు గాక. బంధుమిత్రులతో మాట పట్టింపులు అనేటువంటివి ఉంటాయి. గృహ నిర్మాణ పనులు అనేటువంటివి కాస్త నిదానముగా సాగటం అనేది జరుగుతుంది గాక. అంతేకాకుండా అయిన వాళ్లతో కానీ, బంధుమిత్రులతో కానీ, వెనక ముందు పుట్టినటువంటి రక్త సంబంధీకులతో కానీ చిన్న చిన్న అభిప్రాయ భేదాలు లాంటివి జరగవచ్చును. అనూహ్యమైనటువంటి పరిణామాలు గోచరిస్తూ ఉన్నాయి. ఒక్కసారిగా ఉన్నట్టుండి మీ జీవితంలో ఏదో ఒక మార్పు అనేటువంటిది కలిగే పరిస్థితి కూడా ఉన్నది. కనుక ఏది ఏమైనా గ్రహస్థితులు కొంతవరకు అనుకూలంగా మాత్రమే ఉండేటువంటి దాని వలన మానసికమైనటువంటిది, శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటివి ఈ మాసంలో simha rashi వారికి తప్పదు. కనుక విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదువుకుంటే మంచిది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు అప్రమత్తముగా ఉండండి. లేనిపోని నిందలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త వహించండి. అంతేకాకుండా రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు పదవి మార్పు కానీ లేదా మానసికమైనటువంటి క్లేశము కానీ సంభవచ్చును అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు పరిశీలన చేసుకొని దానికి తదనుగుణంగా నడుచుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.